Hi friends, welcome back to my channel. Drawing higher lower, embroidering higher lower mobile నుంచి ఎలా అప్లై చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం ఆన్లైన్ అప్లికేషన్ ఎలా ఓపెన్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈజీగా ఎలా అప్లై చేయాలో చూద్దాం. సో మన మొబైల్లో ఉన్న క్రోమ్ని ఓపెన్ చేసి ts.sbe enter చేయండి. మనకి ఇలా ఒక పేజీ ఓపెన్ అవుతుంది. TSSSC Telangana state portal దాని మీద క్లిక్ చేయండి. మనకి ఇలా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టార్టింగ్లో ఫస్ట్లోనే ఇక్కడ టీటీసీ ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో మనకి ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత మనకు ఇక్కడ application, edit, print application form and DEO use important instruction to candidates. So మనం ఇక్కడ అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేయండి. సో మనకు ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఈ బ్లాంక్లో మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. సో మీ ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి క్యాండిడేట్స్ నేమ్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. మీ యొక్క 10th మెమోలో ఎలా ఉందో లేదా మీ స్కూల్లో మీ నేమ్ ఎలా ఉందో ఎంటర్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఫాదర్ నేమ్, మీ యొక్క ఫాదర్ నేమ్ని ఎంటర్ చేయాలి. తర్వాత మీరు మేలా ఫీమేలా కూడా ఆ జెండర్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క జెండర్ ఎంటర్ చేయాలి. Next date of birth కూడా ఎంటర్ చేయాలి. ఇలా దీని మీద క్లిక్ చేస్తే మనకు ఇక్కడ క్యాలెండర్ దాని మీద క్లిక్ చేస్తే మనకు ఇలా కనపడుతుంది. ఇయర్ కావాలంటే ఇయర్ మీద క్లిక్ చేయొచ్చు. ఇలా ఇయర్ ముందుకు వెనుక ఇట్లా ఫ్రంట్ బ్యాక్ అని క్లిక్ ఓకే కొడితే ఇట్లా మనకు చూపిస్తుంది. మంత్ డేట్ అన్నీ ఓకే చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ చేయాలి. సో 2000 సరే ఓకే 1999 ఇట్లా ఒక నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత నెక్స్ట్ మీ యొక్క కమ్యూనిటీని సెలెక్ట్ చేసుకోవాలి. మీ యొక్క కమ్యూనిటీని దీంట్లో సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ your community, మీ యొక్క కమ్యూనిటీని ఎంటర్ చేసుకోవాలి. మీరు ఏ మీడియంలో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో ఇంగ్లీష్, తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ ఏ మీడియంలో ఎగ్జామ్ రాయాలనుకుంటారో వాటి మీద క్లిక్ చేయాలి.
నెక్స్ట్ మీరు హయ్యరా లోయరా ఏ ఎగ్జామ్ రాస్తున్నారో అది కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ట్రేడ్ కోడ్ దాంట్లో మీ యొక్క select work 41 drawing lower, 42 drawing higher, 81 tailoring and embroidering lower, 82 tailoring and embroidering higher. మీరు ఏది దేనికైతే అప్లై చేస్తున్నారో దాన్ని మీద క్లిక్ చేయాలి. అలాగే ఫీజు అనేది ఆటోమేటిక్గా ఇక్కడ అప్డేట్ అవుతుంది. ఇక్కడ ఫీజు అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. ఎంటర్ చలాన్ నెంబర్, ఇక్కడ మీరు మీ యొక్క చలాన్ నెంబర్ని ఎంటర్ చేయని ఉంది. సో మీరు అనేది చలాన్ ముందే ఆన్లైన్లో అప్లై చేసిన ఉంటుంది కదా చలాన్ని, ఆ చలాన్ని ఓపెన్ చేసి దాని యొక్క నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చూద్దాం మనం చలాన్ ఎక్కడ ఉందో. సో మనం ఇది ఆన్లైన్లో అప్లై చేసిన చలాన్. సో ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి, చలాన్. ఈ చలాన్ యొక్క నెంబర్ కావాలి. ఇక్కడ మనకు చలాన్ నెంబర్ ఒకటి ఇక్కడ ఉంది కదా, ఈ నెంబర్ని మనం దాంట్లో ఎంటర్ చేయాలి. అలాగే డేట్ కూడా అడుగుతుంది, ఇక్కడ డేట్ కూడా మెన్షన్ చేసి ఉంటుంది కదా, ఈ డేట్ కూడా మనము దాంట్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు చూడండి చలాన్ నెంబర్, ఇక్కడ చలాన్ నెంబర్ ఎంటర్ చేయాలి. చలాన్ నెంబర్ ఇక్కడ డేట్, ఏ రోజు అప్లై చేసామో ఆ రోజు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చలాన్ అమౌంట్, ఎంత అమౌంట్ కూడా ఎంటర్ చేయాలి. సో హయ్యర్ అయితే హయ్యర్ అమౌంట్, లోయర్ అయితే లోయర్ అమౌంట్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మీరు బేసిక్ క్వాలిఫికేషన్ ఏంటి, ఈ లోయర్కి బేసిక్ క్వాలిఫికేషన్, లోయర్ హయ్యర్కి బేసిక్ క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి. సో SSC పెట్టాలి. నెక్స్ట్ మీరు ఒకవేళ లోయర్ రాసి ఉంటే, లోయర్ ఎగ్జామ్ కంప్లీట్ అయి ఉంటే మీ యొక్క లోయర్ ఎగ్జామ్ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Technical qualification for higher grade only lower hall ticket number. మీరు ఒకవేళ లోయర్ రాసి ఉంటే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని, లోయర్ హాల్ టికెట్ నెంబర్ ఇందులో మెన్షన్ చేయాలి. సో అలాగే నెక్స్ట్ ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఆ ఎస్ఎస్సి, ఒకవేళ మీరు ఎస్ఎస్సి ఎంటర్ చేస్తే ఎస్ఎస్సి దాని యొక్క ఇయర్ మెన్షన్ చేయాలి ఇందులో, ఇయర్ ఆఫ్ పాసింగ్. తర్వాత మన యొక్క రెసిడెన్షియల్ అడ్రస్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Door number or street number, మీ యొక్క డోర్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలాగే మీ village or town, me village or town, me village town enter చేయాలి. నెక్స్ట్ మీ యొక్క డిస్టిక్ ఎంటర్ చేయాలి. మీ యొక్క డిస్టిక్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇట్లా మీ యొక్క డిస్టిక్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మీ యొక్క మండల్ ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క మండల్ ఇందులో టైప్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ మీ యొక్క పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా ఇందులో ఎంటర్ చేయాలి. Pin code and mobile number. Next మీ యొక్క ఫోటో 30 KB లోపు పాస్పోర్ట్ని ఎంటర్ చేయాల్సి ఉంది. బ్రౌజర్ నుంచి ఓపెన్ చేసి గ్యాలరీకి వెళ్ళి గ్యాలరీ నుంచి వెళ్ళి ఇందులో సెట్ చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క సిగ్నేచర్ కూడా ఇందులో సెట్ చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ బ్రౌజర్ అంటే మనకి ఇట్లా చూపెడుతుంది. సో ఫైల్స్ అని చూపెడుతుంది. లేదా క్యామ్ పెట్టుకొని అప్పుడే ఫోటో తీసుకొని ఎంటర్ చేయొచ్చు, లేదా ఫైల్స్ నుంచి అయినా తీసుకొచ్చుకోవచ్చు. సిగ్నేచర్ కూడా అలానే క్యామ్ are camera నుంచి అన్నా యూజ్ చేయొచ్చు, లేదా ఫైల్స్ నుంచి అన్నా యూజ్ చేయొచ్చు. ఫైనల్గా మనం ఇక్కడ సబ్మిట్ అనే బటన్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే మనకు ఫైనల్గా ఇలా ఓపెన్ అవుతుంది. మన అప్లికేషన్ ఫామ్ అనేది ఇలా కంప్లీట్గా ఓపెన్ అవుతుంది. ఇది మనకు అప్లికేషన్ ఫామ్. సో ఇక్కడ యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల నేను ఈ డీటెయిల్స్ అనేది రిమూవ్ చేశాను కొన్నిటి. సో ఇక్కడ మనకు అప్లికేషన్ నెంబర్ కనబడుతుంది, అలాగే ఆధార్ నెంబర్ వస్తుంది, మన ఫుల్ నేమ్ వస్తుంది, మన ఫాదర్ నేమ్ వస్తుంది, జెండర్ వస్తుంది, అలాగే డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది, కమ్యూనిటీ మనం ఏం ఎంటర్ చేసామో ఆ కమ్యూనిటీ వస్తుంది, మనం ఏ ట్రేడ్ కోడ్కి అప్లై చేసామో ఆ ట్రేడ్ కోడ్ ఇక్కడ ఎంటర్ పడుతుంది. 41 డ్రాయింగ్ లోయర్, 41 డ్రాయింగ్ లోయర్కి అప్లై చేసాము. ఏ మీడియంలో ఎగ్జామ్ రాస్తున్నామో ఆ మీడియం ఎంటర్ చేసాం కాబట్టి ఇక్కడ తెలుగు మీడియం అని చూపెడుతుంది. Basic qualification SSC. So మనం year of notification and district trade and code application number ఇక్కడ ఇలా పడుతుంది. మన యొక్క రెసిడెన్షియల్ అడ్రస్ కూడా ఇందులో చూపిస్తుంది, street and district and pin code, అలాగే village, mandal and phone number. Okay, మనం చలాన్ నెంబర్ అనేది కూడా ఎంటర్ చేసాం కదా, చలాన్ నెంబర్ అనేది కూడా ఇక్కడ ఎంటర్ చూపిస్తుంది. అలాగే చలాన్ యొక్క డేట్, చలాన్ యొక్క అమౌంట్, ఎంత అమౌంట్ పే చేస్తున్నామో అది కూడా దీంట్లో కనబడుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Please do subscribe and like and share. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.